హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Jyothi's kitchen. ఈరోజు మనం చేసుకోబోయే వంట వంకాయ పచ్చిపప్పు అండి. వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, అలాగనే అల్లం ముక్క చిన్నది, 4 వెల్లుల్లి రెబ్బలు, పచ్చి కొబ్బరి వేసి అయినట్టుగా అండి 4 ముక్కలు అంతే. నేను పచ్చిపప్పు ముందుగానే ఉడికించుకున్నానండి. కాసిన పచ్చి బఠానీ ఉంటే అవి కూడా వేసాను. అలాగనే తాలింపులు, పసుపు, ఉప్పు, కారం, ఆయిల్. ఎలా చేసుకోవాలో చూద్దారండి. స్టవ్ వెలిగించుకుందాం. అలాగనే కళాయి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ పోసుకుందామండి. వంకాయ తొందరగానే ఉడికిపోయిద్దండి. మనకి టైం లేనప్పుడు తొందరగా అయ్యే వంట ఇది. మనం పచ్చిపప్పు ముందుగానే ఉడికించి తీసుకున్నామంటే కూరలో బాగా ఉడికిద్దండి. అవి నానబెట్టుకునే అవసరం లేకుండా మనం ఈ కూరగాయలు కట్ చేసుకునే లేక ఈ సిమ్లో పెట్టి అయితే ఉడికిపోతాయి. ఆయిల్ వేడెక్కిందండి, తాలింపులు వేసుకుందాం. మనం పచ్చిపప్పు వేసుకుంటాం కాబట్టి అంతగా అవసరం లేదు, కొంచెం చాలు. అండి మనం తాలింపులు వేగినాయండి, మనం ఉల్లిపాయ వేసుకుందాం. అలాగని ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయ మూడు వేసుకుందామండి. ఇవి 2 నిమిషాలు వేగనిచ్చుకుందాం. ఉల్లిపాయ వేగిందండి, వంకాయ వేసుకుందాం. వంకాయ వేసుకున్నాం కదండి, పసుపు వేసుకున్నాం. అలాగే ఉప్పు కూడా వేసేసుకున్నామండి. ఇప్పుడే కళ్ళుప్పు ఉంటే వేసుకుని తొందరగా మగ్గుతాయి. వంకాయ మగ్గిన దాకా హైలోనే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుంటే వంకాయ కొంచెం ఉడికి ఉడకనట్టు ఉంటుంది. ఇప్పుడు ఒక్క 2 నిమిషాలు మూత పెడదాం.
హైలోనే ఉంచుకుందామండి, మూత పెట్టేసేద్దాం. చూద్దామండి, 2 నిమిషాలు అయింది కదా, వంకాయ మగ్గిపోయింది కదా బాగా. ఇలా అన్నీ ఈక్వల్గా కుక్ అవుతాయండి మనం హైలోనే పెట్టుకుంటే. కానీ ఈ కూర చేసేటప్పుడు ఏంటంటే కొంచెం దగ్గర ఉంటేనే మనకి తొందరగా అయ్యిద్ది పని. అలాగే ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా పడిందిలేండి, ఏం కాదు. ఇప్పుడు అలానే పచ్చిపప్పు ఉడికించుకున్నాయండి కదా మనకి, అవి వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి ఎలాగనే ఒక 2 నిమిషాలు టమాటా మగ్గిందాక మూత పెట్టుకుందామండి. టమాటా వేస్తాం కదా, నీరు వచ్చిద్ది మనకు, ఆ వాటర్ సరిపోతాయి. చూద్దామండి. ఇప్పుడు మనం వంకాయ చూసుకున్నాం కదా, మగ్గిపోయింది వంకాయ. ఇప్పుడు కారం వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ సిమ్ చేసుకుందామండి, మగ్గింది కదా. అలాగనే సరిపోయేంత కారం మనకి కూరకి. ఇప్పుడే మనం దంచుకున్నాం కదండి ఒక్కరో మసాలా, మనం ఇది వేసేద్దాం. ఇప్పుడు ఆ కారం ఈ మసాలా మగ్గిపోయిద్దండి బాగా. ఇలా మసాలా పైగా వేసుకుంటే కూర పైగా ఉడికేటప్పుడు గ్యాస్ కూడా ఉండదండి, గ్యాస్ ట్రబుల్ కూడా తక్కువ వచ్చిద్ది. వేగిన మసాలా కన్నా ఇలా ఉడికిన మసాలా తింటే మంచిది. చూద్దామండి, మనకు ఆయిల్ పైకి వచ్చిందంటే కూర రెడీ అయినట్టే కదా. ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందామండి. చూద్దామండి, అయిందండి మన కూర. స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకుందాం. అంతేనండి, ఎంత వంకాయ పచ్చిపప్పు కూర రెడీ అయిపోయిందండి. ఎంతో రుచికరమైన పచ్చిపప్పు వంకాయ రెడీ అండి. కూరగాయల్లో రారాజు వంకాయ కదా, చాలా బాగుంటుంది. అయిపోయిందండి వంకాయ కూర. మా కూర కనుక మీకు నచ్చినట్లయితే మమ్మల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you.